అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. చాలామంది ఇది తెలిసి ఉండదని అనుకుంటున్నాను. ఏంటంటే అన్నంతో, ఉడికిన అన్నంతో శివలింగం చేసి మనము శ్రావణ మాసం సోమవారం రోజున పూజ చేసినట్లయితే తప్పకుండా మన కోరికలు నెరవేరుతాయని పండితులు బోధిస్తున్నారు. అయితే ఈ శ్రావణ మాసంలో ఫస్ట్ సోమవారం ఆల్రెడీ అయిపోయింది కదా, ఇంకా శ్రావణం సోమవారం రెండో వారము ఈరోజు స్టార్ట్ అయింది. కాబట్టి ఎవరైతే ఈ వీడియో చూసినట్లయితే తప్పకుండా మీరు అన్నంతో శివలింగం చేసి అభిషేకం చేసి పూజలు చేసుకొని తప్పకుండా ఇంట్లో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎవరైతే తెల్లని అన్నంతో శివలింగాన్ని నిర్మించి పూజలను చేసి ఇది నది నీటిలో వదులుతారో వారి ఇంట్లో ఎప్పుడు కూడా నగదుకు కానీ ఇబ్బంది కలగదు ఫ్రెండ్స్. త్వరలోనే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఎవరైతే అన్నాన్ని తేనెను కలిపి దాన్ని నైవేద్యంగా ఉంచుతారో వారికి అన్ని రకాల చర్మ రోగాలు అలాగే ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఎవరైతే తెల్లని అన్నాన్ని తేనెను అలాగే పంచదార కొబ్బరి కలిపి ఆ అన్నానికి మీ ఇంట్లో ఉన్న కులదైవానికి నైవేద్యంగా ఉంచి ఆ అన్నదానాన్ని చేస్తారో వారికి అన్ని రోగాలు నయం అవుతాయి ఫ్రెండ్స్. అలాగే తెల్లని అన్నము శనగపప్పు వేసి పాయసం చేసి మీ ఇంట్లో దేవునికి నైవేద్యం పెట్టి పాయసము దానం చేస్తే మీ ఇంట్లో అందరూ ప్రేమ అభిమానులు ఎప్పటికీ ఇలాగే ఉంటారు. చాలా వరకు శాంతి లభిస్తుంది. అలాగే మనసులో ఉండే భయం ఆందోళన కూడా తొలగిపోతుంది ఫ్రెండ్స్. అలాగే తెల్లని అన్నాన్ని నల్లని నువ్వులు కలిపి శ్రీ శనేశ్వరునికి నైవేద్యం పెట్టి నువ్వులను కాకులకు పెడితే మీకు ఉన్న పితృ శాపాలు కూడా తొలగిపోతాయి. అలాగే అన్నానికి దేవునికి నైవేద్యం పెట్టేదాన్ని పశువులకు అలాగే తినేందుకు ప్రసాదాన్ని ఇచ్చే అవివాహిత తాంబూలం ఇచ్చి నమస్కరిస్తే మీకు రావాల్సిన నగదు త్వరగానే వస్తుంది ఫ్రెండ్స్. అలాగే సరిగా అన్నము తినని వారి తెల్ల అన్నము పసుపు అలాగే కుంకుమ కలిపి పూజ చేసి దిష్టి తీసి అలా మూడు రోడ్లు కలిసే ఉన్న రోడ్డు మీదకి వెళ్ళి ఈ అన్నం అయితే పెట్టినట్లయితే మీకున్న నరదృష్టి కానీ ఏదైనా చెడు దృష్టి కానీ తొలగిపోతుంది ఫ్రెండ్స్. అయితే ఈ ప్రయత్నం అయితే తప్పకుండా చేసి ఒక్కసారి ప్రయత్నం చేయండి, అంత సిద్ధిస్తుంది. అన్నంతో అభిషేకం చేసి నదిలో వదిలేటట్టు చూసుకోండి.